Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. ఇది నేను kerala ట్రీట్మెంట్ వెళ్ళానని నేను చెప్పాను కదా, దాంట్లో మేము డే ఫైవ్ రోజు pamba నదికి వెళ్తున్నాం అనమాట. సో pamba చూద్దామనేసి దగ్గరే అన్నారు, ఒక one one and half hour time పడుతుందంటే సరే అని వెళ్తున్నాము. అండ్ డాక్టర్ గారు కూడా వస్తున్నారు మాతోటి. ఫస్ట్ అతనికి తెలిసిన డాక్టర్ గారికి తెలిసిన డ్రైవరే, బట్ స్టిల్ మిమ్మల్ని ఒంటరిగా పంపించి నేను కూడా తోడొస్తాను వచ్చారు.
pamba నది చూడడానికి వెళ్తున్నాం ఇవాళ. అక్కడ ఒక శివ టెంపుల్ కూడా ఉంటుందంట. వెదర్ అయితే చాలా హాట్ గా ఉంది, తెలియదు ఏమవుతుంది అనేసి. తనుష్, నీ గుండె మాడిపోద్దేమోరా.
నిజమే.
నాకైతే సివియర్ లెగ్ పెయిన్ ఉంది ఇవాళ, అసలు ఓపికే లేదు కానీ బట్ ఇంక ఇవాళ వీళ్ళు అరేంజ్ చేశారు కాబట్టి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడే హెయిర్ వాష్ చేసుకుని ఇంకా స్నానం చేసాము, వెళ్తున్నాం అనమాట. బయటకు వచ్చాము హాస్పిటల్ నుంచి.
അങ്ങോട്ട് ചെല്ലുമ്പോൾ ഇഷ്ടം പോലെ പിടിക്കാനുണ്ട്.
ఇది ఫుల్ మ్యాంగోస్ ఉన్నాయి చెట్టు నిండా చూడండి. అబ్బా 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 అబ్బా. పంబకి వెళ్ళడానికి forty five forty five kilometres one hour time పడుతుందంట. ఎందుకంటే ఇవి చిన్న నారో రోడ్స్, ఫాస్ట్గా వెళ్ళలేరు అనమాట. అంటే అప్ అండ్ డౌన్స్ కొంచెం కొండలాగా ఉంటుంది. Let's see one hour అంటే ఏమవుతుందో. నాకు అప్పుడే ఆకలి కూడా వేస్తుంది.
ഫുൾ ക്ലോസ്.
టైం ఇప్పుడు పదకొండు అయినట్టుంది. టైం ఎంత అయింది?
ഭയങ്കര പിരുപിരുപ്പിനാ പുറകിരിക്കുന്നവൻ.
లెవెన్ థర్టీ. వచ్చేటప్పటికి టూ
സീറ്റ് ബെൽറ്റ്
ഏ
అవుతుందేమో.
സീറ്റ്.
నుంచి మనకి Sabarimala just forty one kilometres by road.
from here മുക്കൂട്ട് തരാം, മുക്കൂട്ട് തരാം. This part
అదే అడవిలోంచి నడుచుకుంటూ వెళ్తే ఫారెస్ట్ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుందంట. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మేము మనం లేడీస్ వెళ్ళలేము. నాకు చాలా చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కోరిక shabarimala వెళ్ళాలి చూడాలి అని. బట్ కానీ బ్యాడ్ లక్, ఫ్యూచర్లో చూద్దాం, ఎప్పుడన్నా మనకి పాసిబిలిటీ ఉంటే అప్పుడు వచ్చి శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుందాం. తనుష్, నువ్వు వెళ్తావా Sabarimala?
నువ్వు ఎందుకు వెళ్ళలేవు?
Ladies not allowed Tanush.
Why?
it is not allowed, but after fifty five fifty six allowed.
Fifty after fifty five years, fifty six years I can, <coughs> or below ten years.
Ma, tell that you're thirteen years old, ma.
అన్నయ్య రారు.
അപ്പോൾ അവിടുത്തെ പണിയൊക്കെ തീർന്നല്ലേ?
వస్తారు.
ഏകദേശം റൂഫ് ഇട്ടുകൊണ്ടിരിക്കുക.
ഉം.
നാളെ കൊണ്ട് ഏകദേശം roof
What a place.
ഉം.
ചില പിന്നെ അറ്റകുറ്റപ്പണികളൊക്കെ
మా హిల్ పైకి వెళ్తున్నా కదా, మన కిందకి ఎందుకు వెళ్తున్నావు?
ഉം.
നമ്മൾ വേലിയിട്ടില്ലേ, ഏറ്റവും ടോപ്പിൽ നമ്മളെല്ലാം നല്ല വീതിക്കാണ് കൊടുത്തേക്കുന്നത്.
ആ ആ
നമ്മൾ പറഞ്ഞതിനെ കഴിഞ്ഞും അരയടിയും കൂടെ ഒക്കെ ഒരടിയൊക്കെ കൂട്ടിയിട്ടാണ് കൊടുത്തേക്കുന്നത്.
ഉം.
River starting, wow, full forest start అవుతుందంటే ఇక్కడ నుంచి.
ഇത് പമ്പയിൽ നിന്ന് വരുന്നതല്ലേ?
ఈ video only
It is coming from Pamba, coming from
ആ
Pamba, okay, it is coming from Pamba, okay.
Pamba. This river is called Pamba.
నువ్వు ఏం చెప్తున్నా ఈ ఈ వీడియో?
ఈ వీడియో ఓన్లీ మీరు ఈ సీనరీస్ చూడడానికి అండి, beauty.
Food
Yeah, you want to stop here?
No no, it is Pamba నది only, this
പാടത്തൊക്കെ അങ്ങോട്ട് ഇറങ്ങി
Yeah.
is Pamba river.
ഇവിടെ ഇറങ്ങിയിട്ട് ഇവിടെ നിന്ന് ഇറങ്ങിയിട്ട് വേണേ അങ്ങോട്ട് നടന്നു പോരാൻ പറ.
మా
సో ఈ వీడియో మీకు ఓన్లీ ఈ బ్యూటిఫుల్ సీనరీ చూడడానికి అండి.
హలో സ്വാമി നമസ്കാരം. നമസ്കാരം നമസ്കാരം.
ఎవరికైతే ఇది మనకి నేచర్ ఇష్టం ఉంటుంది చూసారు, నేచర్ లవర్స్ కోసం ఈ ఫుల్ వ్లాగ్ డెడికేటెడ్.
ആ ഹാ ഹാ കുഴപ്പമില്ല, പോകുന്നു. ഞാൻ ബോംബെക്ക് പോകാൻ നാളത്തെ.
మాకైతే నయనానందకరంగా ఉంది.
ആ അതെ അതെ അതെ. അവിടുത്തെ പേഷ്യൻ്റിനെ നോക്കാൻ.
How you feeling?
Very very
బాగుంది కదా,
ആ, എന്നാണ് സ്വാമി?
ఎయిర్పోర్ట్ నుంచి మొత్తం మిస్ అయిపోయి పడుకుంది.
కానీ ఇక్కడ ఇంకా చాలా బాగుంది. అంత లేదు నన్ను ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు. ఆ పడుకున్నాం మేము కొంతసేపు మొన్న వచ్చేటప్పుడు, బట్ ఇప్పుడైతే చాలా బాగుంది అసలు, సూపర్ ఉందన్నమాట.
നമ്മൾ ജീവന്ത്യാധികൃതം കൊണ്ട് നമുക്ക് പിന്നെ തർപ്പണമുണ്ട്, തർപ്പണം. ആ ആ പിന്നെ നമ്മൾ നമുക്കൊരു ഒരു ലിക്വിഡ് ഉണ്ട്, അത് നമ്മൾ ഉണ്ടാക്കി ഒഴിച്ചു കൊടുക്കുക ചെയ്യുന്നത്.
రూట్ అంతా అసలు అదిరిపోయింది.
രണ്ടും ഇത് രണ്ടുമാണ്.
వా
ആ കംപ്ലീറ്റ് ക്യൂറാണ്.
బ్యూటిఫుల్,
ആ അത് തന്നെ ഉണ്ടാക്കുന്ന ലിക്വിഡ് ലിക്വിഡ് ഒഴിക്കുക.
మౌంటైన్ నుంచి వేరే మౌంటైన్కి వెళ్తున్నాను.
full forest, thick forest.
ഇവിടെയൊക്കെ ആന വരുന്ന ആനപ്പിണ്ടമൊക്കെ ചിലപ്പോൾ കാണാൻ വഴി കിടക്കാം.
അതല്ലേ?
ఈవినింగ్ అస్సలు సజెస్ట్ చేయరంట ఎక్కువ.
Yeah, elephant passing here
Elephant, tiger.
night time I don't.
Elephants, tiger ఇవన్నీ ఉంటాయి, వైల్డ్ యానిమల్స్.
Yeah.
అండ్ రెయిన్ కూడా పడే ఛాన్సెస్ ఉంటుందని నిన్న అడిగాం మేము, ఈవినింగ్ వెదర్ బాగుందని, బట్ కానీ వద్దన్నారు.
Hello.
అందుకని ఇవాళ మార్నింగ్ వెళ్తున్నాం
మంచిగా వెళ్ళకపోవడం వర్షం పడింది.
కదా.
ആ
ఓ my God, super ఉంది.
നിലയ്ക്കൽ.
ఫస్ట్ శివ టెంపుల్కి వచ్చామా?
నిలక్కల్ తెలుగులో కూడా ఉంది.
അത് തന്നെ അത് തന്നെ.
ഈ പുള്ളിക്കാരി ഇതവിടെ കൊണ്ട് കൊടുത്താൽ ഭയങ്കര വ്യൂവേഴ്സ് ആയിരിക്കും.
പുള്ളി വലിയ ഇതാന്നേ, പുള്ളി തന്നെ ഭയങ്കര ഇതാണ്.
ആ എന്നാ അറിയോ, ഇത്രയും അകലം വന്നിത് പിടിച്ചുകൊണ്ട് പോയേ ശബരിമലയൊക്കെ പിടിക്കുമെന്ന് പറയുമ്പോൾ.
ആ അത് തന്നെ അത് വിശ്വനാഥ് ശബരിമല.
Sabarimala only twenty one kilometres.
ആ Attathode അട്ടത്തോ
వెళ్ళకపోయినా సరే శబరిలో శబరిమలకి చదువుతున్నంతసేపు ఆ ఫీల్ మటుకు అదిరిపోయింది.
ഇവിടെ കൃഷിയൊക്കെ ഉണ്ടല്ലോ, റബ്ബറും ഒക്കെ
అంటే శబరిమలకి దగ్గరికి
ആ
ഉണക്കാൻ ഇവിടെ സ്ഥലമുണ്ടല്ലേ
వెళ్తున్నాం అన్న ఫీల్ చాలా బాగుంది.
ആ
അട്ടത്തോട്?
అవుట్ ఆఫ్ భక్తి అది ఆ ఆనందమే వేరు, చాలా నచ్చింది నాకు.
നമ്മൾ മുകളിൽ കാണുന്ന ശബരിമല മല.
లైఫ్లో ఎప్పుడు అనుకోలే శబరిమలకి దగ్గరగా ఇంత దగ్గరగా వస్తాం అనేసి. బట్ కానీ మనకి లేడీస్కి మీకు చాలా మందికి ఫార్టీస్లో ఎర్లీగా పీరియడ్స్ ఆగిపోయినా సరే అలో చేయరంట. మీ ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే తప్పితే అప్పుడు కానీ గుళ్ళోకి అలో చేయరంట. మీకు ఎంత ఎర్లీగా మీకు పీరియడ్స్ ఆగిపోయినా సరే సరే మీ ఏజ్ ఫార్టీ థర్టీ ఫైవ్ ఉన్న అలో చేయరు. Only forty five fifty five ఇయర్స్కి మాత్రమే మీకు టెంపుల్లోకి ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు చక్కగా శబరిమలకి చాలా దగ్గరగా వెళ్తున్నాను. అండ్ the beautiful view చూడండి, కొండలు ఎన్ని కొండలు కొండలు చూడండి, అబ్బా అసలు బోల్డన్ని కొండలు ఉన్నాయి.
ఓకే, చాలా పైన కొండ పైన shabarimala ఉంటుందండి. From here I think ten twenty more kilometers. Okay, pamba వచ్చేస్తుంది.
pamba മുപ്പത് മൂന്ന് കിലോമീറ്റർ ഉള്ളൂ.
Three kilometres from here Triveni Triveni Sangamam no Pamba.
Sabarimala okay, Triveni Sangam ఆ పైన కొండ మీద shabarimala ఉంటుందంట. త్రీ కిలోమీటర్స్లో మనం రీచ్ అయిపోతున్నాం పంబకి. పంబ త్రివేణి సంగమానికి అయితే రీచ్ అవుతున్నాము. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ వెళ్తే మనం బై వాక్ shabarimala వచ్చేస్తుంది. అయ్యప్ప స్వామి బోటింగ్స్ బోటింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. బ్యూటిఫుల్ అసలు. నాకు ఒక డౌట్ అండి, ఇప్పుడు ఓన్లీ జెంట్స్ ఒక్కటే అలౌడ్ ఉన్న టెంపుల్ shabarimala కదా, అలా ఓన్లీ లేడీస్ ఒక్కళ్ళే అలౌ ఉన్న టెంపుల్ ఏమైనా ఉందా? నాకు మీకు ఎవరికైనా తెలుసా? నాకైతే ఇప్పుడు డౌట్ వచ్చింది ఈ ఆన్ the వేలో జర్నీ చేస్తుంటే. మరి ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా మన ఇండియాలో, భారతదేశంలో? నాకే తెలియదు, మీకు ఎవరికైనా తెలియదు కమెంట్ చేయండి.
കൊടുത്തോട്ടല്ല
pamba బస్ స్టాప్ అంటారు
ഇതിലെ ഈ വഴിക്ക് ഇതിലെ പോകത്തില്ല.
അല്ലേ രവി എങ്ങാണ്ട് ആ റൂട്ടിൽ
ആ, അത് വേറെ വഴി.
bus stop, bus station for Pamba.
ആ വെള്ളം.
ఓయ్ monkeys.
ആ, മങ്കിയുണ്ട്, monkey.
Pamba bus stop. Ayyappa Swamy statue అండి. అయ్యప్ప స్వామి స్టాచ్యూ pamba రివర్కి వెళ్తున్నాం అన్నమాట, త్రివేణి సంగమానికి. నది మనం అలౌడ్ లేదు నాన్న, ఓన్లీ అయ్యప్ప స్వాములే. Only Swamis are going and do taking bath. Pamba నది, అయ్యప్ప స్వామి స్టాచ్యూ. ఇప్పుడు మనం pamba నదికి వెళ్తున్నాం అండి. తనుష్ అక్కడ ఆపేశారు పైన, తనుష్ ఒప్పుకోలేదు, కింద దాకా వెళ్దాం అన్నాడు. సో మేమైతే ఇప్పుడు పంబకి వెళ్తున్నాం అనమాట.
ఏం చెప్పు చెప్పారు పోలీస్కి ఏం చెప్పారు కానీ అలా చేశారు మరి వెళ్ళడానికి.
ఎండగా ఉంది, బాగా వేడిగా ఉంది. బట్ కానీ ఒక్కసారి వెళ్ళి మేము కూడా నీళ్ళు ఇలా తల మీద పోసుకుంటాం. తనుష్
బాటిల్లో నీళ్ళు తీసుకుని
బాటిల్ అక్కర్లేదులే, తల మీద ఇలా చల్లుకుందాం మనం, ఓకేనా? ఓకే, టైం వన్ అవుతుందా? Why I you hungry?
ఆకలి
I know, I thought I thought you will hungry.
Time.
వెళ్ళి ఇప్పుడు వెళ్ళి జస్ట్ అలా వాటర్ చల్లుకుందాము pamba నది దగ్గర వరకు వెళ్ళి. తనుష్ ఒప్పుకోలే పైనుంచి చూపిస్తే, సో వెళ్తున్నాం. మాడి మసై బొగ్గ అవుతున్నా తనుష్. ఏంటి ఎండకే మిమ్మల్ని ఏసీల్లో పెంచి తప్పు చేశాను రా.
అరే ఏసీ వద్దు నాకు అసలు.
ఏగో pamba నది.
ఓ ఇంకా డక్స్, ఫిషెస్ ఉన్నాయి.
డక్స్ ఉన్నాయా? చలో చలో ఫాస్ట్ దా తనుష్.
ఫిషెస్ అన్నీ ఉన్నాయి మా బ్లాక్
తనుష్ అటే వెళ్తే బెస్ట్ ఏమో, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదంతా స్వాములందరూ స్నానం చేస్తున్నారు. పంబా నదికి వచ్చాం మనం.
మా బ్లాక్
నీళ్ళు చల్లుకున్నాను, కాలు కడుక్కుంటున్నాం. జాగ్రత్త రోయ్. చలో ఇగో నీళ్ళు చల్లుకో కొన్ని.
కెమెరాకు ఇది
చాలు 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 చాలు. నేను కూడా అయిపోయిందమ్మే.
నేను కెమెరాకు ఇచ్చా కొన్ని నీళ్ళు ఇచ్చా నీళ్ళు
కెమెరాకి వేసావా? ఏడ్చినట్టుంది ఏదో.
కేసు మొత్తం నీళ్ళతో ఉంది.
pamba నది ఇదంతా.
మా ప్లాస్టిక్ మాటలో మొత్తం
ఎండ కలిసిపోయి జ్యూస్ తాగుతాను తనుష్, ఫ్రెష్ జ్యూస్. సోడా ఉంది కానీ సోడా వద్దు, గొంతు పోతుంది. Take it. Thank you. Cheers Tanush. No cheers. కూర్చోబెట్టి మోస్తారు పల్లకిలా. They will take you, they will carry you.
Really
Those are unable to walk కదా వాళ్ళకి.
తీసుకుంటారా?
Why not for you? <laughs> ఒకసారి కూర్చో, ఫోటో తీస్తా. కూర్చో, ఫోటో తీస్తా. I take a pic of you. Where is temple
శివుడి టెంపుల్,
తెలీదా? This is a temple. Where ఇది ఒక టెంపుల్ కానీ క్లోజ్ చేస్తుందంట ఇక్కడ. శివుడు టెంపుల్
అయ్యప్ప టెంపుల్.
కాదు, శివుడిది. చిన్న గుడి, బుజ్జి గుడి, స్వామిది క్లోజ్. డే ఫైవ్. మా ఇక్కడ బాగా కాకరకాయ, బొబ్బర్లు, పప్పు, రైస్, ఇదిదా మ్యాటర్.
అవునా?
ఫుల్ రెయిన్ అద్దరిపోయింది డే ఫైవ్. కానీ భయం వేస్తుంది ఏం రోగాలు వస్తాయో అని, ఎందుకంటే all of a sudden weather change అవుతుంది కదా, భయం వేస్తుంది. కానీ చల్లబడింది. మధ్యాహ్నం ఏమో మేము ఏంట్రా pamba నదికి వెళ్ళొచ్చాం, కానీ అక్కడ వేడి అద్దరిపోయింది. ఇప్పుడైతే మంచిగా వర్షం పడుతుంది. నైస్.
గడుగు ఫర్
ఎలా ఉంది తనుష్?
వాటర్.
ఇవాళ ఏమైందంటే కంజీ అమ్మాయి చూరు నీళ్ళు చేసింది, సూప్ కన్నా దారుణంగా. అందుకని లెమన్ రైస్ చేసుకొని తింటున్నాం మేము ఇవాళ. Day five night dinner. Happy Tanush?